సంక్రాంతికి బాలకృష్ణ సినిమా వస్తుందంటే బాక్స్ ఆఫీస్ దగ్గర కనిపించే సందడే వేరు. ఇటు కుటుంబ ప్రేక్షకులు, అటు అభిమానులు చూసేందుకు పోటీ పడుతుంటారు. ఈసారి డాకు మహారాజ్తో అలరించడానికి వచ్చాడు బాలకృష్ణ. మాస్ సినిమాలకి పెట్టింది పేరైన యంగ్ డైరెక్టర్ బాబీ కొల్లి దీనిని తెరకెక్కించాడు. కాంబినేషన్ మొదటి నుంచి ఆసక్తి రేకెత్తించింది. మరి ఈ సినిమా ఎలా ఉంది, బాలకృష్ణను బాబీ ఎలా చూపించాడన్నది ఈ రివ్యూలో చూద్దాం. కొత్త కథల్ని చెప్పడం కంటే పాత కథల్నే కొత్తగా చెప్పడం ఒక పద్ధతి. ఫ్యాన్ బేస్ బలంగా ఉన్న అగ్ర హీరోలతో సినిమాలు తీస్తున్నప్పుడు కొత్త కథలతో ప్రయోగాలు చేయడం కంటే ఈ ఫార్ములాను అనుసరించడమే సేఫ్ అని నమ్మే దర్శకులు చాలా మంది ఉన్నారు. అయితే ఎంత కొత్తగా కథను చెప్పారన్న అంశమే ఫలితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది. యంగ్ డైరెక్టర్ బాబీ ఈ విషయంలో పక్కా ప్లాన్తో రంగంలోకి దిగినట్టు ఈ సినిమా రుజువు చేస్తుంది. స్టైలిష్ కథానాయకుడిని తెరపై ఆవిష్కరిస్తూ విజువల్ గా హాలీవుడ్ సినిమాలను గుర్తు చేస్తూ సినిమాని తెరకెక్కించాడు. బాలకృష్ణ సినిమాల్లో ఇదివరకు చూడని ఓ కొత్త నేపథ్యాన్ని ఇందులో ఆవిష్కరించాడు. వీటన్నిటికీ తోడు బాలకృష్ణ మాస్ అంశాలు ఉండనే ఉన్నాయి. దీంతో ఈ కథ తెలిసిందే అనిపించిన తెరపై సన్నివేశాలు ఊహకు తగ్గట్టే సాగుతున్న థియేటర్లో ఉన్నంతసేపు ఆ విషయాలేవి గుర్తుకు రాకుండా ఓ కొత్త సినిమా చూస్తున్నామనే అనుభూతి ఆడియన్స్ కలుగుతుంది. ఆట షురు అంటూ బాలకృష్ణ తన మార్క్ ఎలిమెంట్స్ తో ప్రారంభ సన్నివేశాల నుంచే అభిమానుల్ని అలరించడం మొదలు పెడతాడు. లోకల్ ఎమ్మెల్యే త్రిమూర్తులు, అతని తమ్ముడి నేపథ్యంలో వచ్చే సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. ఆ తరువాత పోలీస్ అధికారి స్టీఫెన్ డాకును వెతికే క్రమం కూడా ఆసక్తికరంగా సాగుతుంది. డ్రైవర్ నానాజీగా బాలకృష్ణ ఎంట్రీ ఇవ్వడం, కుటుంబ నేపథ్యంలో వచ్చే సన్నివేశాలతో కథ కాస్త నెమ్మదించినా ఆ తరువాత వచ్చే యాక్షన్ ఎపిసోడ్స్, దబిడి దిబిడి పాట మళ్ళీ సినిమాలో వేగం పెంచుతాయి. ఇంటర్వెల్ కు ముందు వచ్చే యాక్షన్ సన్నివేశాలు పైసా వసూల్, సెకండ్ హాఫ్ పై ఆసక్తిని పెంచుతాయి. డాకు మహారాజ్ అసలు కథంతా సెకండ్ హాఫ్ లోనే. ఇంజనీర్ అయిన సీతారాం డాకు మహారాజుగా మారడానికి దారితీసే పరిస్థితులు ఆకట్టుకుంటాయి. ఫ్లాష్ బ్యాక్ గా వచ్చే ఆ సన్నివేశాలు చంబల్కా భగవాన్ గా బాలకృష్ణని, ఆ ప్రాంత ప్రజల్ని ముప్పుతిప్పలు పెట్టిన నరరూప రాక్షసుడు బల్వంత్ ఠాకూర్ గా బాబీ డియోల్ని ఆవిష్కరిస్తాయి. సింహాలో వైద్యుడిగా ఎలా కనిపించాడో అలా ఇంజనీర్ సీతారాం గా హుందాగా కనిపిస్తాడు బాలకృష్ణ. అవసరమైనప్పుడు మాత్రం రాయలసీమ పౌరుషాన్ని ప్రదర్శించే ఆ పాత్ర బాగా కుదిరింది. యాక్షన్ ఘట్టాలు సినిమాపై చాలా ప్రభావం చూపిస్తాయి. కానీ ఎక్కడ ఓవర్ the top అన్నట్టు ఉండవు. సంభాషణలు కూడా అంతే, ప్రతి మాట సన్నివేశం నుంచే పుట్టుకొచ్చినట్టు అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ లో నందిని పాత్ర నేపథ్యంలో వచ్చే మలుపులు, సెంటిమెంట్ కుటుంబ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటాయి. చంబల్ బ్యాక్ డ్రాప్, అక్కడి ప్రజల కష్టాలు ఈ సినిమాకి కొత్తదనాన్ని తీసుకొచ్చింది. బాలకృష్ణ అభిమానులకి అసలైన పండగ ఆనందాన్ని ఇస్తుంది సినిమా. సగటు ఆడియన్స్ కూడా మంచి వినోదాన్ని పంచుతుంది. బాలకృష్ణకు ఇది అలవాటైన పాత్రే. ఇంజనీర్ సీతారాం గా, నానాజీగా, డాకు మహారాజ్ గా భిన్న కోణాల్లో తెరపై కనిపిస్తాడు. ప్రతి లుక్ లోనూ ఆయన స్టైలిష్ గా కనిపిస్తాడు. ఆయన చేసిన యాక్షన్ కూడా ఇందులో కొత్తగా ఉంటుంది. ఆయన మార్క్ సంభాషణలు కూడా ఉన్నాయి. హీరోయిన్స్ లో శ్రద్ధా శ్రీనాథ్ కథని మలుపు తిప్పే పాత్రలో కనిపిస్తుంది. అయితే తెరపై ఎక్కువసేపు కనిపించేది మాత్రం ప్రజ్ఞా జైస్వాలే. ఊర్వశి రౌతేలా దిబిడి దిబిడి పాటతో సినిమాకి కొత్త అందాన్ని తీసుకొచ్చింది. ఆమె గ్లామర్ పాత్రలో ఒదిగిపోయింది. బల్వంత్ ఠాకూర్ పాత్రలో బాబీ డియోల్ సెకండ్ హాఫ్ లో తన ప్రభావం చూపించాడు. ఆయన పాత్రలో పెద్దగా బలం లేదు, కానీ ఉన్నంతలో క్లాస్ గా కనిపించాడు. ప్రథమార్థంలో రవికిషన్ విలనిజం ఆకట్టుకుంటుంది. ఆయన తమ్ముడిగా కనిపించిన దర్శకుడు సందీప్ రాజ్ కూడా కొన్ని సన్నివేశాలపై మంచి ప్రభావం చూపించాడు. మకరంద్ దేశపాండే, దివి, సచిన్ ఖేడ్కర్, చాందిని చౌదరి, వైష్ణవిగా కనిపించిన చిన్నారితో పాటు చాలా పాత్రలు ఆడియన్స్ దృష్టిని ఆకర్షిస్తాయి. రచనలో బలం ఉంది. స్క్రీన్ ప్లే, మాటలు ఈ సినిమాకి ప్రధాన బలం. భాను భోగవరపు, నందు మాటలు ఆకట్టుకుంటాయి. సింహం నక్కల మీదకొస్తే వారవదు, వార్నింగ్ చంపేవాడు ఇవ్వాలి, చచ్చేవాడు కాదు. ఈ తరహా సంభాషణలు సినిమాలో వినిపిస్తాయి. తమన్ నేపథ్య సంగీతం సినిమాపై బలమైన ప్రభావం చూపించింది. తన సంగీతంతో హీరో ఎలివేషన్ సన్నివేశాల్ని మరో స్థాయికి తీసుకెళ్లాడు తమన్. పాటలు అలరిస్తాయి. యాక్షన్ కూడా కొత్తగా ఉంది. మాస్ యాక్షన్ కథలను తీయడంలో సిద్ధహస్తుడైన బాబీ ఈసారి కొత్త ప్రమాణాలతో తన మేకింగ్ ని మరో స్థాయికి తీసుకెళ్లాడు. ఈ సినిమా గురించి ఒక్క మాటలో చెప్పాలంటే డాకు మహారాజ్ బాక్స్ ఆఫీస్ దగ్గర దబిడి దిబిడే.